అఖిలపక్షంలో మరొకసారి హోదా మంటలు చెలరేగాయి. ఏపీ సహా పలు రాష్ట్రాల నుంచి ప్రత్యేక హోదా డిమాండ్లు వినిపిస్తున్నాయి. బీహార్కి హోదా ఇవ్వాలి అంటున్నాయి జేడీయూ అలాగే ఎల్జేపీ. ఒడిశాకు సైతం ప్రత్యేక హోదా ఇవ్వాలంటోంది బీజేడీ. ప్రత్యేక హోదాపై టీడీపీని టార్గెట్ చేశాయి కాంగ్రెస్, వైసీపీ. మిత్రపక్షంగా ఉండి టీడీపీ హోదా అడగడం లేదు అన్నారు విజయసాయిరెడ్డి. కేంద్రాన్ని తాము ఏమడిగినా మిగతా పార్టీలు సమర్థించాలి అంటున్నారు కృష్ణదేవరాయలు. ఏపీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా కేంద్రం ముందుంచుతున్నామన్నారు లావు కృష్ణదేవరాయలు. ఏపీ సమస్యల ప్రస్తావనకి కూడా తగిన సమయం ఇవ్వాలని కోరినట్లుగా చెప్పారు. ఇక వైసీపీ హోదా అంశాన్ని ప్రస్తావించినా టీడీపీ ఎందుకు సైలెంట్ గా ఉందని కాంగ్రెస్ నేత జైరాం రమేష్ ప్రశ్నిస్తున్నారు. అమరావతి, పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశాన్ని రాబోయే సమావేశాల్లో మాట్లాడతామన్నారు టీడీపీ లోక్సభ పక్ష నేత లావు శ్రీకృష్ణదేవరాయలు. ఏదో అంశానికి పరిమితం కావాలని తాము అనుకోవడం లేదు అన్నారు కృష్ణదేవరాయలు.
We are very clear. We are not stuck with one or two issues. We have gamut of issues in front of us. We will definitely use this opportunity. We are going to definitely use this opportunity in the coming budget session to raise all these issues. I've just mentioned all the issues that we are going to raise. Definitely we'll make a point in the next budget.
ఏపీకి సంబంధించిన అన్ని అంశాలు ప్రజా సమస్యలపై సమావేశాల్లో చర్చిస్తామని జనసేన ఎంపీ బాలశౌరి తెలిపారు.
అమరావతి క్యాపిటల్ సిటీ, దాన్ని డెవలప్ చేయాలి, పోలవరం ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలి. అదే రకంగా ఏపీ రీఆర్గనైజేషన్స్ యాక్ట్ ప్రకారంగా మనకి ఒక ఆయిల్ రిఫైనరీ కూడా ఇవ్వాలి. సో అది కూడా ఇవన్నీ విషయాలను కూడా పార్లమెంట్లో డిస్కస్ చేయటానికి అవకాశం ఇవ్వమని చెప్పేసి కోరాం. సో వాళ్ళు తప్పకుండా వీటిలన్నింటినీ చూద్దామని చెప్పేసి ప్రతి ఒక్క పార్లమెంటరీ పార్టీ లీడర్కి వాళ్ళ వాళ్ళ ఇష్యూలు లేవనెత్తినప్పుడు వాళ్ళు దానికి తగ్గట్టుగా రెస్పాండ్ అయ్యారు. డెఫినెట్గా మా పార్టీ అధ్యక్షులు ఎప్పుడు ప్రధానమంత్రి గారిని కలిసినా సరే ఇష్యూస్ అన్ని మాట్లాడుతూ ఉంటారు. సో అది ప్రధానమంత్రి గారి లెవెల్ కాబట్టి మా పార్టీ అధ్యక్షులు వారితో మాట్లాడుతూ ఉంటారు. This is only suggestions. బేసిక్గా మనం అంటే చర్చ జరగటానికి this is not a place. యాక్చువల్గా మనం పార్లమెంటు ఏ రకంగా సజావుగా నడుపుకోవాలి, అవకాశాలు ఇవ్వాలి, ప్రజల యొక్క సమస్యల్ని ఏ రకంగా డిస్కషన్ చేయాలి అనే దాని మీదనే కానీ ప్రతిదీ పర్టికులర్గా మాకు ఇది కావాలి అది కావాలనేటువంటిది మీటింగ్ కాదు ఇది. సో అది ఏదైతే అజెండా ఉందో దాని ప్రకారంగా జనసేన పార్టీ తరఫున పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేసాం. సో ఈ ఇష్యూస్ అన్ని అడ్రస్ చేసాం.
టీడీపీ ప్రత్యేక హోదా అంశాన్ని ఆల్ పార్టీ మీటింగ్లో లేవనెత్తారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. ఈ విషయంలో వాళ్లు కాంప్రమైజ్ అయ్యారని ఆరోపించారు విజయసాయి.
No, TDP is not raising the issue of special category status. They have compromised the issues. They have compromised with the issues of the people with the BJP. I would like to clarify that the YSRCP would extend only issue-based support. Wherever the country interest or state interest is involved and it is to be supported, we will support. Otherwise, we will oppose.
All party సమావేశంలో బీహార్కు చెందిన జేడీయూ, ఏపీకి చెందిన వైసీపీ నేతలు ప్రత్యేక హోదా అంశం లేవనెత్తారన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్. అయితే ఈ అంశంపై టీడీపీ నేతలు మౌనంగా ఉన్నారని కామెంట్ చేశారు. ఈ సమావేశాల్లో తమకు ప్రత్యేక హోదా కావాలని బీజేడీ ఎంపీ సస్మిత్ పాత్రో డిమాండ్ చేశారు. ఇప్పటికీ ప్రత్యేక హోదా కోసం ఏపీ, బీహార్ డిమాండ్ చేశాయని, ఇది తమ చిరకాల వాంఛ అని చెప్పారు.
Orissa has been deprived of the special category status for more than 2 decades. Biju Janata Dal has been constantly demanding for the special category status for Orissa. In the all-party meeting, we had political parties from Bihar and Andhra Pradesh also demanding special category status for their respective states. Biju Janata Dal has demanded for special category status for Orissa. We join issue with our other counterparts from other states as well, who feel there is a similar need required for the